హాయ్ అండి, గవర్నమెంట్ చేపల పులుసు ఇప్పుడైతే ఈ స్టైల్లో ఒకసారి చేయండి, టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ముందుగా అయితే శుభ్రం చేసుకున్న చేప ముక్కలు అన్నిటి తీసుకుని ఒక కళాయిలోకి వేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని కారం కూడా వేసుకోవాలి, కొద్దిగా పసుపు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోండి. చేపల కూర కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది, చూసుకుని ఆయిల్ వేసుకోండి. పెద్ద నిమ్మకాయ అంత చింతపండుని తీసుకుని పులుసు మొత్తం పోసేసుకోండి. గ్రేవీకి తగ్గట్టుగా కొద్దిగా వాటర్ కూడా పోసుకోండి. మొత్తం అంతా కలుపుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు వేసుకొని ఒకసారి స్పూన్తో అలా కలుపుకొని క్లాత్ పట్టుకుని కలపండి. చివరిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోండి. మరి ఒకసారి క్లాత్తో అలా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక కొత్తిమీర వేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.